చెరువుపల్లె, చెరువుపల్లె అంటే Katasani, Katasani అంటే చెరువుపల్లె. చెరువుపల్లెకు ఎన్నిసార్లు వచ్చినానో నాకే గుర్తులేదు. నా సొంత ఊరు కూడా ఎన్నిసార్లు పోలే. ఎందుకంటే ఏ ఊరితో నాకున్న అనుబంధము ఆ విధంగా ఉంది. ఎందుకంటే కొట్లాడుతూ ఉంటారు ఏ పని కావాలంటే కూడా, గడ్డల భాష కానీ ఇవంతా కూడా నాతో ప్రతిదానికి అంటే కొట్లాడడం అంటే అభివృద్ధి కోసం, పనుల గురించి మాకు ఇది కావాలా పట్టుబట్టి నా సేవ పెట్టుకొని ఖచ్చితంగా మాకు కావాలా ఇది అంటే ఎన్నో ఎన్నో ఊర్లు ఉన్నాయి నియోజకవర్గంలో, కానీ ఈ ఊరు వాళ్ళు నాకు ఆ విధంగా ఇంట్లో మనుషులు లెక్క నాతో కొట్లాడతారు. వీళ్ళు ఏది అడిగినా కూడా మనం కాదనకుండా ప్రతి పని అడిగిన వెంటనే, ఇప్పుడు మాకు నీళ్లు లేవంటే ఎమ్మడే బోరు వేయడం, ఎమ్మడే నందవరం నుంచి పైప్ లైన్ ఈ ఊరికి, ఈ మధ్య నీళ్లు లేవంటే మళ్ళీ ఒక బోర్ వస్తే దుర్మార్గుడు జనార్దన్ రెడ్డి ఆయన ఎన్నికల కమిషన్కు కంప్లైంట్ చేస్తాడు. ఏం నీళ్లు తాగితే ఏమన్నా వైసీపీ వాళ్ళు తాగుతారేమయ్యా, తెలుగుదేశం వాళ్ళు తాగరా? అందరూ తాగుతారు, అన్ని అందరూ గ్రామ ప్రజలు అందరూ నీళ్లు తాగుతారు, అందరూ తాగునీళ్ళు. ఏ నేనేమన్నా మంచి మంచి పని చేస్తామంటే మేమన్నా చెడ్డ పని చేస్తా ఉన్నానా? కాబట్టి ఈరోజు ఇంత మంచి పని చేస్తా ఉంటే కూడా దానికి కూడా ఓర్వ లేక నీళ్లకు నీళ్లకు కూడా నీళ్లకు కూడా వాళ్ళ పోలీస్ కంప్లైంట్ ఇచ్చి పోలీసులు వచ్చి అడ్డుకుంటారు. ఏదేమైనప్పటికీ కూడా మరి ఆయన ఐదు సంవత్సరాలు MLA గా ఉన్నాడు. మరి ఎవరికి ఏమైనా చేసినాడా? ఎవరికి కనీసము కాలువలు కాలువలు వేస్తే కనీసం ఒక రూపాయి వాళ్ళకి బిల్లులు రాలే. ఎవరు నేను MLA అయిన తర్వాత మా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇదే తెలుగుదేశం పార్టీ నాయకులు ఊరేసుకొని చచ్చిపోయేవాళ్ళు. మేము కూడా మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు బిల్లులు వేయకపోతే ఏ మందు డబ్బా తీసుకొని చచ్చిపోయే పరిస్థితులు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల ఈరోజు ఆ తెలుగుదేశం పార్టీ నాయకులకు బిల్లులు వచ్చి ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. కానీ నేనేమో వాళ్ళని తప్పు పట్టడంలే, వాళ్ళు పనులు చేస్తున్నారు కాబట్టి బిల్లులు తీసుకోవచ్చు. కానీ కొంతమంది నీరు చెట్టు పేరుతో దోపిడీ చేయడం జరిగింది ఈ గ్రామంలో. ఇదే వైసీ జనార్దన్ రెడ్డి కార్యకర్తల పేరు చెప్పి ఆయన మొత్తం దోపిడీ చేసినాడు.
ఈ గ్రామంలో మరి ఈ నీరు చెట్టుకు ఉన్న ప్రేమ, ఈ గ్రామం ఈ యొక్క గ్రామంలో సిమెంట్ రోడ్లు కానీ నీటి సమస్య కానీ ఏనాడు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. మరి గతంలో కూడా నేను టీఆర్పీ MLA గా ఉన్నప్పుడు కూడా ఈ నందవరం నుంచి వచ్చే రోడ్డు ఈ గ్రామం నుంచి మొదటి నుంచి ఈ గ్రామం నీళ్లు అసలు బురదలో నడిచేవాళ్ళు, మోకాళ్ళ లోతు బురదలో నడిచే పరిస్థితి. ఆనాడు సీసీ రోడ్డు కావాలంటే ఒకేసారి కోటి రూపాయలు శాంక్షన్ చేసి సీసీ రోడ్డు వేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ గ్రామానికి సంబంధించిన వరకు ఏది అడిగినా కూడా కా కాదనకుండా రెండు ట్యాంకులు, రెండు నీళ్ల ట్యాంకులు కావాలంటే ఎమ్మడి శాంక్షన్ చేసి కట్టి మళ్ళీ కట్టేయడం జరిగింది. అదేవిధంగా నందవరం నుంచి పైప్ లైన్ కావాలంటే పైప్ లైన్, మరి అదేవిధంగా ఇప్పుడు కాలనీకి నీళ్లు కావాలంటే బోర్ వేసి మళ్ళీ పైప్ లైన్ వేయాలనుకుంటే మరి ఇప్పుడు మళ్ళీ పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఎన్నికల కోడ్ ఉందని చెప్పి అడ్డుకుంటున్నారు. మరి ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ ఎన్నికల రిటర్నింగ్ అధికారి పర్మిషన్ తీసుకునే సరే తప్పకుండా బోర్ వేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. ఇది ప్రజలకు కావాల్సింది, ఎవరు అడ్డుకోవడానికి వీలు లేదు. తప్పకుండా తొందరలో వారం లోపల ఖచ్చితంగా బోర్ వేస్తా ఈరోజు. ఎందుకంటే కేవలం మరి ఐదు సంవత్సరాలు మరి మీరు గతంలో ఉన్నప్పుడు నీళ్ళ సమస్య ఉంది, మరి ట్యాంకులు ఎందుకు పెట్టలేకపోయినారు? ఇప్పుడు ఎన్ని ఎన్నికలు వచ్చింది, ఇప్పుడు ప్రజలు గుర్తొస్తా ఉన్నారు, పచ్చ ట్యాంకులు పెడతా ఉన్నారు. పచ్చ ట్యాంకులు పెడితే అన్ని ఓట్లు వేస్తారనుకుంటున్నారు. కనీసం సిగ్గుండాల, కనీసం ఏదైనా కూడా ఒక పని చేసేటప్పుడు ఎవరు చేసినారు, ఎవరు మంచి పని చేసినారు ఈ గ్రామానికి, రేపు ఏ ముఖం పెట్టుకొని ఈ గ్రామానికి వచ్చి ఓట్లు అడుగుతారు వీళ్ళు? ఈరోజు ఈరోజు ఈ గ్రామంలో ఒక గ్రామానికి ఒక గ్రామానికి దాదాపు పదహైదు కోట్ల యాభై నాలుగు లక్షలు స్వాతంత్రం వచ్చినాక ఈ ఊరికి ఎప్పుడైనా ఇంత డబ్బు వచ్చిందేమో? పదహైదు కోట్ల యాభై నాలుగు లక్షలు బటన్ నొక్కి ఈ గ్రామానికి అకౌంట్లో వేసినాం. పదహైదు కోట్ల యాభై నాలుగు లక్షలు నా దగ్గర రికార్డు కూడా ఉంది, రికార్డు కూడా ఉంది. మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎంతో మంది ఎన్నో ఎంతో మందికి ఓట్లు వేసినారు, ఎంతో మంది MLA లు ఎన్నుకున్నారు, ఎంతో మంది మరి ప్రధానులు వచ్చినారు మన Nandyal పార్లమెంటు నుంచి. అదేవిధంగా ఎంఏ ముఖ్యమంత్రులు వచ్చినారు ఈ రాష్ట్రానికి. ఎవరైనా కూడా ఇంత డబ్బు ఇంత డబ్బు ఎప్పుడైనా కూడా పేదవాళ్ళ యొక్క అకౌంట్లో ఎప్పుడైనా ఇంత డబ్బు ఎప్పుడైనా చూసినారా? ప్రతి పేదవానికి ఈరోజు కులం కానీ మతం కానీ పార్టీ కానీ ఏది చూడకుండా ప్రతి ఒక్కరికి, ప్రతి పేదవాడికి నేను అండగా ఉన్నాను, నేను విన్నాను, నేను చూశానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు.
కాబట్టి మనం మంచి చేసిన వాళ్లకు మనం కూడా ఖచ్చితంగా ఆయన రుణం తీర్చుకోవాలి. ఆయన రుణం తీర్చుకోవాలంటే మనం ఖచ్చితంగా ఆయనకు రెండవసారి ముఖ్యమంత్రిగా మనం చేసుకోవాలి. రెండవసారి ముఖ్యమంత్రి చేసుకోవాలంటే ఒక ఓటు ఎంపీకి, ఓటు MLA కు, రెండు ఓట్లు, రెండు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తే ఆయన రుణం తీర్చుకుంటాం. ఎందుకంటే ఈరోజు చూస్తా ఉన్నాం, ఈరోజు కన్న కొడుకులు అన్నం పెట్టలేని పరిస్థితిలో ఒక పెద్ద కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మాకు మూడు వేలు పింఛన్ ఇస్తాడు, మాకు మాకు ఏ దిక్కు లేని వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఒక అన్నగా ఈరోజు ఉన్నాడని చెప్పి ఈరోజు ప్రతి పథకము కూడా పేదవాళ్ళందరికీ కూడా వాళ్ళ కన్నీళ్లు తుడిచే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు ఇన్ని పథకాలు ఎన్ని పథకాలు ఎన్ని పథకాలు ఇస్తూ ఇటు అభివృద్ధి కూడా ఎక్కడ కూడా వెనుకడుగు వేయకుండా ఈ గ్రామానికి ఎన్నో కోట్లాది రూపాయలు నిధులు తీసుకొని వచ్చి అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా లిఫ్ట్ ఇరిగేషన్ కి సంబంధించి లిఫ్ట్ ఇరిగేషన్ కి సంబంధించి గతంలో శాంక్షన్ అయితే కనీసం ఒక్క రూపాయి బిల్లు రాలే. ఒక్క రూపాయి బిల్లు రాకపోతే అసెంబ్లీ సమావేశంలో ఉన్నప్పుడు నాకు పుల్లయ్య స్వామి ఫోన్ చేసి ఫోన్ చేయడం జరిగింది. అన్న, ఈ విధంగా బిల్లులు రాలేదు, ఆ యొక్క ఇది అన్ని కూడా ఆ మోటార్లు కూడా తుప్పు పట్టిపోతా ఉన్నాయి, ఖచ్చితంగా ఎమ్మడి బిల్లు ఇప్పే ఉంటే ఎప్పుడు ఎమ్మడే ఆ రోజు ఆ యొక్క సిఎఫ్ఎంఎస్ నంబర్ ఎమ్మడే తీసుకుని ఎమ్మడే ఆ యొక్క నేను సచివాలయంలోకి వెళ్ళి ఎమ్మడే బిల్లు కొట్టించి ఎమ్మడే ఫోన్ చేసి చెప్పడం జరిగింది, స్వామి నీకు ఆ డబ్బులు పడినాయంటే పోయి చూసుకో అని చెప్పి. వెంటనే మోటార్లన్నీ రిపేర్ చేయించి, పైపులన్నీ రిపేర్ చేయించి ఈరోజు ఈ యొక్క కోడ్ లేకపోతే నీళ్లు ఆ యొక్క ఎస్ఆర్బిసికి వచ్చే ఖచ్చితంగా ఏవైనా పైపులు లీక్ ఉంటే కూడా అన్ని కూడా పూర్తి చేయడం జరిగింది. తప్పకుండా రేపు జూన్ తర్వాత మళ్ళీ ఎస్ఆర్బిసికి నీళ్లు వస్తాయి. నీళ్లు వస్తే ఖచ్చితంగా ఈ యొక్క ఈ యొక్క చెరువుకు ఖచ్చితంగా నింపుతాం. ఈ యొక్క రైతులు ఈ యొక్క చెరువు కింద పంటలు కూడా ఖచ్చితంగా రెండు తల్లు రెండు ఖచ్చితంగా రెండు పంటలు కూడా పండించుకునే దానికి అవకాశం కల్పిస్తానని చెప్పి నేను హామీ ఇస్తా ఉన్నా. అదేవిధంగా ఈ గ్రామంలో ఇంకా కొన్ని రోడ్లు మిగిలిపోయినాయి, అవన్నీ కూడా తప్పకుండా వేస్తాను. అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించినంత వరకు ఆ ఊరు బయట ఉన్న కాలనీకి నీళ్ల సమస్య కూడా ఉంది. తొందరలోనే ఆ నీటి సమస్య కూడా ఖచ్చితంగా ఈ యొక్క బోర్ వేసి అవసరమైతే పైప్ లైన్ ఏదైనా కూడా అవసరం ఉంటే కూడా అక్కడ ఖచ్చితంగా వేసి నీటి సమస్య కూడా లేకుండా ప్రతి ఎక్కడ కుళాయి తిప్పినా నీళ్లు వచ్చే విధంగా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇంకా ఏదైనా కూడా ఈ గ్రామానికి సంబంధించినంత వరకు సమస్యలు ఉంటే చెప్పండి, తప్పకుండా నేను మీ సమస్యలు పరిష్కారం చేస్తాం. అదేవిధంగా వెంకటాపురం గ్రామానికి పొలాలు ఉన్నాయి, రోడ్లు కావాలంటే కూడా మేము గ్రావెల్ రోడ్డు వేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క తిమ్మాపురం రోడ్డు, తిమ్మాపురానికి గ్రామానికి చాలా మంది రైతులు పొలాలు ఉన్నాయి, అది కూడా తొందరలోనే మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చిన వెంటనే మొదటిసారి మొదటి సంతకం కూడా దానికి ఆ యొక్క రోడ్డుకు పెట్టి ఆ రోడ్డు కూడా తప్పకుండా ఆ గ్రావెల్ రోడ్డు కూడా వేస్తాం. ఇంకా ఈ గ్రామానికి సంబంధించిన వరకు ఏవైనా కూడా సమస్యలు ఉంటే చెప్పండి. అదేవిధంగా ఈరోజు ఇన్ని మంచి కార్యక్రమాలు ఇన్ని మంచి కార్యక్రమాలు చేసి పేదల గుండెల్లో ఒక మంచి ఒక దేవుడు ఏ విధంగా ఉంటాడో తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారిని ఒక దేవుని మాదిరిగా ఈరోజు ప్రజలు చూసుకుంటా ఉంటే ఆయన్నే రాళ్లతో కొడతారు, విజయవాడలో రాళ్ల దాడి చేస్తారు. ఈరోజు మరి చంద్రబాబు నాయుడు తిరుగుతా ఉన్నాడు, లోకేష్ బాబు తిరుగుతా ఉన్నాడు. మరి ఏనాడైనా కూడా ఈరోజు వైసీపీ ఐదు సంవత్సరాలైంది అధికారంలో ఉండబట్టి ఏనాడైనా ఒక చిన్న దౌర్జన్యం కానీ ఈ రాష్ట్రంలో కానీ, ఈ నియోజకవర్గంలో కానీ, ఈ గ్రామాల్లో కానీ ఎంత ప్రశాంతమైన వాతావరణంలో గ్రామాలు ఉన్నాయి. ఏ విధంగా చిన్న గొడవ జరిగినా కూడా మరి ఎక్కడ కూడా మరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ చేయండి, ఎక్కడ గొడవలు వద్దు, ప్రశాంతంగా ఉండండి, గ్రామాలు ప్రశాంతంగా ఉంటే అభివృద్ధి చెందుతాయని చెప్పి మేము ప్రతి ఒక్కరికి కూడా నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ అందరికీ కూడా చెప్తా ఉన్నాం. ఈరోజు అటువంటి పరిస్థితుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీదనే దాడి చేయడం అనేది ఈరోజు ప్రతి ఒక్కరు కూడా టీవీలు చూసే వాళ్ళు, పేపర్లు చదివే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా బాధపడతా ఉన్నారు. ఏది దౌర్జన్యం ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, మేము అధికారంలోకి వస్తే ఫలాని అభివృద్ధి చేస్తాము, ఫలాని పైప్ లైన్లు వేస్తాం, ఫలాని రోడ్లు వేస్తాం, ఫలాని డ్రైనేజ్ వేస్తాం, ఫలాని పొలాలకు వెళ్ళే రోడ్లు వేస్తాం, ఏదైనా ప్రజలకు కావాలంటే కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు ఏమైనా కల్పిస్తామని ఎక్కడా కూడా చెప్పడం లే. ఆయన చంద్రబాబు నాయుడు కొడుకేమో మాట్లాడతాడు, ఎర్ర బుక్కు పెట్టినాను, ఒకనాడు అంతు చూస్తాను, ఒకనాడు ఈ విధంగా ప్రజలను ప్రజలను బెదిరించే పరిస్థితి వస్తూ ఉంది. మళ్ళీ అదేవిధంగా ఆయన డెబ్బై ఐదు సంవత్సరాల ముసలోడు అయిపోయినాడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన కూడా మా పార్టీ అధికారంలోకి రావండి, ఒక్కొక్కరిని అంతు చూస్తానని చెప్పి ఆయన మాట్లాడతాడు. ఎవరు అంతు చూస్తారు? ఎవరు చూసేది? కాటి కాళ్ళు చాపినాడు ఆయన, కాటి కాళ్ళు చాపినాడు. ఈరోజు వచ్చి మా అంతు చూస్తాను, ఇక్కడ ప్రజలను బెదిరిస్తాడు, నాయకులను బెదిరిస్తాడు, వైసీపీ కార్యకర్తలను బెదిరిస్తాడు. కాబట్టి ఏది ఏమైనప్పుడు ప్రజలు గమనిస్తా ఉన్నారు, ఎవరు ఓటేస్తే ఉపయోగం ఉంటుంది, ఎవరు మనకు మంచి చేసినారు, ఏ ప్రభుత్వంలో మనకు మంచి జరిగింది. గత ఐదు సంవత్సరాల్లో జన్మభూమి కమిటీలు పెట్టి నాశనం చేసి ఒక్కొక్కరి దగ్గర వేలకు వేల రూపాయలు డబ్బులు వసూలు చేసి ఎవరైనా వాళ్ళ ఇంట్లో వాళ్లకు, వాళ్ళ ఇంట్లో పనికి వచ్చే వాళ్ళకు, వాళ్ళ బంధువులకు, చిన్నాయనకు, పెదనాయనకు, బావగారికి, అక్కగారికి తప్ప పది మంది పేదవాళ్ళకి ఎవరికైనా పింఛన్లు ఇచ్చినారా? ఈరోజు మేము అన్ని పార్టీల వాళ్ళకు నీకు ఎవరికి అర్హత ఉంటే వాళ్ళకి అందరికీ ఇవ్వమని చెప్పినాం. ఎక్కడ కూడా మన ఇక్కడ ఉన్న నాయకులు ఎవరు కూడా ఏ రోజు కూడా ఫలాని వాళ్ళకి ఇవ్వాలా, ఫలాని వాళ్ళకి వద్దు అని చెప్పి ఎప్పుడూ అడ్డుకోలేదు, అడ్డుకోము కూడా. ఈ విధంగా మన పరిపాలన సాగింది. కాబట్టి మీరందరూ కూడా మీరందరూ కూడా ఇటువంటి మంచి పరిపాలన, ఎందుకంటే ప్రజలు ప్రశాంతంగా ఉండాలి, ప్రజలు బాగుండాలి, ప్రజలకు మంచి జరగాలి అని కోరుకునే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మీరందరూ కూడా మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ రెండోసారి మన ముఖ్యమంత్రిగా చేసుకుంటేనే ఈ పథకాలన్నీ వస్తాయి. ఈ మధ్య చూస్తా ఉన్నాం, ఈరోజు వాలంటీర్ల వ్యవస్థ, ఒక సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసి అందులో మరి పది మంది ఉద్యోగస్తులను ఏర్పాటు చేసి ఈరోజు మనము ఏదైనా చిన్న పని కావాలంటే ఎంఆర్ఓ ఆఫీస్కు, ఎండిఓ ఆఫీస్కు వెళ్ళేవాళ్ళం. ఈరోజు మన సచివాలయం దగ్గరికి వెళ్ళి ఒక పింఛను కావాలన్నా, ఒక సర్టిఫికేట్ కావాలన్నా, ఏ పథకం కావాలన్నా ఒక సచివాలయంలో వాలంటీర్లకు చెప్తే మన ఇళ్ళ వద్దకు తీసుకొని వచ్చి ఇస్తా ఉన్నారు. ఆ విధంగా పింఛన్ ఇస్తా ఉంటే దాన్ని కూడా ఓర్వలేక ఈ మధ్య దాదాపు అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళ ముసలి కూడా మరి వాళ్ళకు కూడా పింఛన్ ఇవ్వద్దని చెప్పి ఇదే చంద్రబాబు నాయుడు అదే నిమ్మగడ్డ ప్రసాద్ తోటి మరి కోర్టుకి ఇచ్చి అడ్డుకునే పరిస్థితి. ఈ విధంగా ఏ మంచి పని చేయాలన్నా కూడా కోర్టుకేసి అడ్డుకోవడం, ఏ మంచి పని చేయాలన్నా కూడా అది ప్రజలకు చెందకుండా చేయడం, ఈ విధంగా చేయడం జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా గుర్తు పెట్టుకోండి. ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నారు, నేను మంచి చేస్తేనే నాకు ఓటేయండి. కానీ ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఈ విధంగా నీకు మంచి జరిగిందంటేనే నాకు ఓటేయమని చెప్పి దమ్మున్న నాయకుడు ఒక జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడైనా ఏ ముఖ్యమంత్రి అయినా చెప్పినారా? ఈరోజు రమ్మని చెప్పండి, ఇదే జనార్దన్ రెడ్డి చెప్పమని చెప్పండి. గత ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మంచి చేసింటేనే నాకు ఓట్లు వేయండి అని చెప్పి మరి అడుగుతాడా? ఈరోజు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నేను మంచి చేసింటేనే మీ కుటుంబాలకు లబ్ధి చేకూరింటే నాకు ఓటేయమని చెప్పి అడిగే ఏకైక ధైర్యం నాకుంది. కానీ అదే జనార్దన్ రెడ్డికి ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు వచ్చినాయి. ఈ గ్రామంలో ప్రతి వీధిలోనూ సిమెంట్ రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, ఇదే విధంగా ఈ యొక్క చెరువుకు ఈ యొక్క లిఫ్ట్ ఇరిగేషన్ విషయంలో మరి డబ్బులు శాంక్షన్ చేసి ఇక్కడ నీళ్లు నింపాలని చెప్పి ప్రయత్నం చేసినాం. కానీ ఈ సంవత్సరం కరువు వల్ల రాదు, కొంత ఆలస్యమైంది. ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆ యొక్క చెరువును ఖచ్చితంగా నింపే కార్యక్రమం కూడా చేస్తాం. మరి అదేవిధంగా గాలేరు నగరి గాలేరు నగరి నుంచి కూడా మనం నీళ్లు నింపేదానికి అవకాశం ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. అక్కడ కూడా ఒక స్లూయిస్ పెట్టినారు. కాకపోతే మన గతంలో అది ఎత్తు అయిపోయింది. ఖచ్చితంగా ఈ విషయం ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకొని పోయి ఆ యొక్క స్లూయిస్ ను తగ్గించి హైట్ తగ్గిస్తే ఖచ్చితంగా మనకు ఆ చెరువు నుంచి కూడా గాలేరు నగరి నుంచి కూడా నీళ్లు వచ్చే ఖచ్చితంగా ఇటు అది తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా ఆ పని కూడా చేస్తానని చెప్పి నేను హామీ ఇస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు వచ్చే నెల పదమూడో తేదీన ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ ఎన్నికలు చాలా కీలకమైన ఎన్నికలు. ఎంతో మంది ప్రలోభాలకు గురి చేస్తా ఉన్నారు. ప్రజలను ఏదో విధంగా డబ్బుతో కొనాలా, డబ్బుతో మేము డబ్బుంటే ఏదైనా చేయొచ్చు అని చెప్పి చెప్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పినారు మన Banaganapalle కి వచ్చినప్పుడు కూడా, మీరు డబ్బు తీసుకోండి కానీ ఓటు మాత్రం ఫ్యాన్కే ఉండాలని చెప్పి చెప్పినారు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలంటే Katasani Rami Reddy MLA గా గెలవాలి, ఎంపీగా పోచా బ్రహ్మానంద రెడ్డి గెలవాలని చెప్పి మన Banaganapalle సభలో కూడా చెప్పినారు. ఇది ఒకటి మాత్రం ఖచ్చితంగా గుర్తు పెట్టుకోండి. మరి అదేవిధంగా మీకు ఈరోజు అక్క చెల్లెమ్మలు ఉన్నారు. ఈరోజు ఆసరా పథకం ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు పదహారు వేల కోట్ల రూపాయలు మరి ఇవ్వాల్సింది మోసం చేస్తే, అదే జగన్మోహన్ రెడ్డి ఇరవై ఆరు వేల కోట్లు మరి వచ్చి ఈరోజు డబ్బులన్నీ కూడా అకౌంట్లో వేయడం జరిగింది. అదేవిధంగా నలభై ఐదు సంవత్సరాలు నిండిన ప్రతి మహిళలకు కూడా ప్రతి మహిళకు కూడా ఈరోజు ఈరోజు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క మన పథకాలన్నీ కూడా ఈరోజు రైతులకు సంబంధించి జలకళ కింద ఎంతమంది బోర్లు వేసినాం. ఎప్పుడైనా కూడా ఈ బోర్లు కానీ, మోటార్లు కానీ, ఈ పైప్ లైన్లు కానీ, ఈ కరెంటు కానీ ఎప్పుడైనా వచ్చిందా? ఈరోజు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎంతమందికి బోర్ వేసిన ప్రతి రైతుకు కూడా నీళ్లు పడినాయి. ఇదే రైతులు నా వద్దకు వచ్చి మరి మాకు సన్మానం కూడా చేయడం జరిగింది. అదేవిధంగా మన పోచా బ్రహ్మానంద రెడ్డి గారు ఈ గ్రామానికి ఎంపీ నిధుల కింద కూడా ఏడు లక్షల పైప్ లైన్ కావాలంటే కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆయన వల్ల కూడా ఈరోజు మనం చక్కగా నీళ్లు తాగుతా ఉన్నాం. కాబట్టి ఆయనకు కూడా తప్పకుండా మనం గుర్తు పెట్టుకోవాలా. మంచి చేసిన వాళ్ళకు మనం ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోవాలా. మరి ఈరోజు మనకు ఈరోజు మంచి నీళ్లు ఎందుకు ఇంకా ఈ గ్రామంలో పైప్ లైన్ వేసేది కూడా ఉంది, ఇంకా కొత్త బోరు కూడా వేసేది ఉంది, అవి కూడా త్వరలోనే పూర్తి చేస్తాం. ఇంకా ఈ గ్రామానికి సంబంధించినంత వరకు ఒక సచివాలయం ఏర్పాటు చేసినాం, ఒక ఆర్బీకి ఏర్పాటు చేసినాం, ఒక హెల్త్ క్లినిక్. మరి ఈ విధంగా ట్యాంకులు, నీళ్ళ ట్యాంకులు గతంలో ఎంత ఇబ్బందికి ఉండేదో మీరు ఆలోచన చేయండి. ఈరోజు కుళాయి తిప్పితే నీళ్ళు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఈ యొక్క గ్రామానికి ఇంకా చాలా చేసేది ఉంది. చాలా బీద గ్రామము. ఎందుకంటే చాలా మంది పది ఎకరాలకు మించి చాలా మంది ఎవరికి కూడా రైతులు లేరు. ఇక్కడ మనము జగన్మోహన్ రెడ్డి గారు కూడా తొందరలోనే మేనిఫెస్టో కూడా ప్రకటిస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఆయన వల్ల రైతులకు కానీ మరి రైతు కూలీలకు కానీ ఈరోజు ఏ విధంగా అయితే ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు కూడా అందుతా ఉన్నాయో అదే విధంగా మన గవర్నమెంట్ మళ్ళా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ వస్తున్నాయని చెప్పి వస్తుందని చెప్పి కూడా ఈరోజు ప్రతి సర్వేలో కూడా చెప్తా ఉన్నాయి. ఏ సర్వేలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాము అని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మనం ఇక్కడ MLA గా తప్పకుండా మనమే గెలుస్తాం. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా అక్కడ ముఖ్యమంత్రిగా ఉంటారు. కాబట్టి ఈ యొక్క గ్రామానికి సంబంధించిన వరకు ఏదైనా మిగిలిపోయిన పనులు ఏమైనా ఉంటే కూడా అన్ని కూడా పూర్తి చేస్తాం, ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఈరోజు ఈ గ్రామానికి సంబంధించినంత వరకు సంబంధించినంత వరకు మరి ఇంకా ఏమైనా అప్పుడు ఆ పనులు ఉంటే కూడా చెప్పండి. ఇప్పుడే చెప్పినారు ఈ గాలేరు నగరికి సంబంధించింది ఖచ్చితంగా ఆ స్లూయిస్ కూడా ఏర్పాటు చేసి ఈ యొక్క ఆ యొక్క ఒక మీటర్ డౌన్ చేసి కూడా ఆ స్లూయిస్ ద్వారా ఈ చెరువు కూడా ఇంకా తొందరలోనూ కూడా నింపుకోవచ్చు అని చెప్పి చెప్పినారు. ఖచ్చితంగా ఇటు ఎస్ఆర్బిసి కానీ అటు గాలేరు నగరి నుంచి రెండు దిక్కుల నుంచి కూడా ఆ నీళ్లు తప్పకుండా తెప్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇప్పుడే జాహిద్ గారు చెప్పినారు, ముఖ్యంగా జాహిద్ గారు చెప్పినట్టుగా ఈ యొక్క గ్రామంలో చాలా మంది ముస్లిం సోదరులు ఉన్నారు. ముస్లిం సోదరులు ఉన్నారు. ముస్లిం సోదరులు ఈరోజు బీసీ వచ్చినా కూడా బీసీ వచ్చినా కూడా ముస్లిం సోదరులకు ఈరోజు సర్పంచ్గా కానీ ఎంపీటీసీకి కానీ ఈరోజు ఉద్యోగాలు ఉద్యోగ అవకాశాలు కానీ లేకుంటే సీట్ల విషయంలో బీసీఈ కింద ముస్లింలను ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించడం వల్లనే ఈరోజు ఈరోజు బీసీకి వచ్చినా కూడా సర్పంచులుగా, ఎంపీటీసీలుగా మరి మిగతా హోదాలు కూడా రావడం జరుగుతూ ఉంది. ఈ విషయాన్ని ముస్లిం సోదరులందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా. మరి అదేవిధంగా ఇంతకుముందు గతంలో ఈ బీసీలో చేర్చాలంటే ఆల్గొండ సైజులు అని చెప్పి ఆల్గొండ సైజులు ఉంటేనే చేస్తామని చెప్పి చెప్పేవాళ్ళు. కానీ ఈరోజు బీసీఈ కింద రాజశేఖర రెడ్డి గారు చేయడం వల్ల చాలా మందికి ఉపయోగంగా ఉంది. మరి ఈ యొక్క ముస్లింలను ఇదే బీజేపీ ప్రభుత్వం కానీ ఇదే చంద్రబాబు నాయుడు మళ్ళీ మరి ఓటేస్తే తప్పకుండా ఇక్కడ వీళ్లను ఈ బీసీ జాబితాలో నుంచి ఈ four percent four percent reservation రద్దు చేయాలని చెప్పి సాక్షాత్తు ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారే చెప్తా ఉన్నారు. ఒక చంద్రబాబు నాయుడు గారే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అవసరమా వీళ్లకు అని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి ఇటువంటి పార్టీకి మీరు ఓటేస్తే, పొరపాటున ఓటేస్తే మన తల మనం నరుక్కున్నట్టే, మన చెట్టును మనం నరుక్కున్నట్టే. కాబట్టి మీరు ఆలోచన చేయండి. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తుంది. ఎక్కడ చూసినా ముస్లింలు కానీ హిందువులు కానీ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని కోరుతా ఉన్నారు. ఈరోజు ప్రతి అవ్వ తాతలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మా మనవడు, మా మనవడిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకుంటేనే మా తలరాతలు మారుతాయి, మా యొక్క జీవన విధానం మారుతుంది, మా ఆరోగ్యాలు బాగుంటాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మన యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఆరోగ్యశ్రీ కింద ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలకు పెంచినారు.
ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు పెంచినారు. దాదాపు మూడు వేల జబ్బులకు సంబంధించి ఆరోగ్యశ్రీ కింద కూడా ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఏ విధంగా ఉందో చూడండి, ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు చూడండి, Banaganapalle లో వంద పడకల హాస్పిటల్, వంద పడకల హాస్పిటల్ ఈరోజు ఒక కార్పొరేట్ హాస్పిటల్, ఒక అపోలో హాస్పిటల్, ఒక మెడ్విన్ హాస్పిటల్లో మరి ఒక ఏ విధంగా ఉంటాయో అంతకంటే ఇంకా నీట్గా ఈరోజు మన Banaganapalle హాస్పిటల్ ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల ఒక వంద పడకల హాస్పిటల్, ఏదైనా చిన్న జబ్బు చేస్తే మన కర్నూలుకో Nandyal కు పంపించేవాళ్ళం. కానీ ఈరోజు మన Banaganapalle లోనే దాదాపు ఇరవై మంది పైగా డాక్టర్లు ఉన్నారు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండడం, ఇక్కడ లోకల్గా నేను MLA గా ఉండడం వల్ల కూడా ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ చేయగలిగినాం. అదేవిధంగా Banaganapalle టౌన్లో చూడండి, ఏ విధంగా సెంట్రల్ లైటింగ్ కానీ రోడ్లు కానీ ఏ విధంగా మరి ఏర్పాటు చేసినాం. అదేవిధంగా అన్ని గ్రామాల్లో కూడా సీసీ రోడ్లు కానీ డ్రైన్స్ కానీ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మరి ఈ గ్రామం ఈ యొక్క నియోజకవర్గాన్ని మరి అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలంటే మరొకసారి నాకు అవకాశం ఇవ్వండి, ఆశీర్వదించండి. అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థి పోచా బ్రహ్మానంద రెడ్డి గారిని ఎంపీగా MLA గా నన్ను ఇద్దరిని కూడా ఆశీర్వదించి మరి మీరు గెలిపిస్తే తప్పకుండా మీ రుణం తీర్చుకుంటాం. ఈ మిగిలిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో మళ్ళీ తప్పకుండా జగన్ మరి ఇక్కడ ఈ మీ అందరి సహకారంతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే మళ్ళీ రా వస్తుంది. తప్పకుండా మరి నూట డెబ్బై ఐదుకు నూట యాభై సీట్ల పైగా మళ్ళీ వస్తుందని చెప్పి కూడా ఈరోజు ప్రతి సర్వే కూడా చెప్తా ఉంది. కాబట్టి మీరు మరొకసారి ఈ గ్రామం నుంచి ఈ గ్రామం నుంచి తప్పకుండా ఈరోజు ప్రతి తెలుగుదేశం వాళ్ళు కానీ, కమ్యూనిస్టు వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు మరి కులం మతం ప్రాంతం ప్రాంతం అనేది లేకుండా ప్రతి ఒక్కరు కూడా లబ్ధి చేకూరింది. కాబట్టి అందరూ కూడా ఇది దీంట్లో పార్టీ అనేది చూడకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ పార్టీ అనేది చూడకుండా ఏ విధంగా అయితే మీకు సంక్షేమ పథకాలు అందజేసినారో మీరు కూడా ఆ చేసిన సహాయాన్ని దృష్టిలో ఉంచుకొని గుర్తు పెట్టుకొని మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మరి నన్ను నన్ను మరి ఎంపీగా ఇద్దరిని కూడా గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క చెరువుపల్లె గ్రామానికి సంబంధించినంత వరకు కబ్రస్థానం ముస్లింలకు సంబంధించి కాంపౌండ్ వాళ్ళు కూడా అడుగుతా ఉన్నారు. తప్పకుండా తప్పకుండా ఆ కబ్రస్థానికి సంబంధించిన కాంపౌండ్ వాళ్ళు మన యొక్క MLA నిధుల నుంచి Banaganapalle లో ఏ విధంగా ఇది అరవై తొమ్మిది లక్షలతో కాంపౌండ్ వాళ్ళు కబ్రస్థానం కట్టించినానో ఈ యొక్క చెరువుపల్లె గ్రామానికి సంబంధించిన కబ్రస్థానికి కూడా తప్పకుండా ఆ యొక్క కాంపౌండ్ వాళ్ళు ఏర్పాటు చేసి అక్కడ రోడ్లు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు ఇంత ఆలస్యమైనప్పటికీ కూడా ఎందుకంటే ఎన్నికల కోడ్ ఉంది, మళ్ళా దీంట్లో టైం దాటిపోతే మళ్ళీ ఇబ్బంది కూడా ఉంటుంది కాబట్టి మరి మీరు ఇచ్చిన ఘన స్వాగతానికి మీరు ఎంత ఇంతవరకు ఆలస్యం ఎంత ఆలస్యమైనా కూడా మా ప్రసంగాన్ని విని మీరందరూ కూడా రేపు ఇదే ఉత్సాహంతో ఏ విధంగా ఈ రోజు ఇంత ఉత్సాహంతో పాల్గొని ఈ సమావేశాన్ని, ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినారో ఇదే విధంగా ఉత్సాహంతో ప్రతిరోజు కూడా మన ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని చెప్పి ప్రతి ఇల్లు వాడ వాడలా ఇల్లు ఇల్లు కూడా మీరు తిరిగి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు ఈ నెల రోజుల పాటు మనం సర్పంచ్కు, వార్డు మెంబర్కు ఏ విధంగా అయితే కష్టపడి పనిచేస్తామో ఈ మా కోసం, ఎంపీ గారి కోసం, మా ఇద్దరి కోసం బాగా కష్టపడి పనిచేసి మళ్ళీ మనం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలా. ఈ రెండు ఓట్లు ఉంటాయి, రెండు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మంచి మెజార్టీతో మా ఇద్దరిని కూడా గెలిపించాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ మమ్మల్ని ఇద్దరిని కూడా మీరు అందరూ కూడా ఆశీర్వదించి మళ్ళీ అసెంబ్లీకి అటు పార్లమెంట్కి పంపిస్తే మీ రుణం ఖచ్చితంగా తీర్చుకునే భాగ్యాన్ని మాకు కలగజేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాము.